ఈ లోకమే నిన్ను ఎదిరించిన పరిస్థితులు ముందే నువ్వు ఓడావు ఓడావు అని నీ ముందుకొచ్చి నిన్ను బెదిరించిన నువ్వుగా ఒప్పుకునే వరకు ఎవ్వడు ఎక్కడా ఎప్పుడు నిన్ను గెలవడు.
Sreevijayadurgaweldingworks నుంచి మహేష్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కిటికీ గ్రిల్కి మనం త్రీ ఇంచ్ అనేది సపరేట్గా ఒక పైప్ని కట్ చేసి టూ ఇంచు డ్రిల్లింగ్ అనేది వేసి లోపల ఇన్సర్ట్ చేసి ఫ్రేమ్ని మనం సపరేట్గా తయారు చేసుకుని వచ్చి దీనికి వెల్డింగ్ చేయడం జరిగింది. ఈ కిటికీకి సరౌండింగ్లో చుట్టూరు కూడా ఒక అంగుళం అనేది గ్యాప్ ఇవ్వటం వలన ఏంటంటే మనం శుభ్రం చేసుకునేటప్పుడు వాటర్ అనేది స్టాక్ ఉండి ఆ గ్రిల్ని తుప్పు పట్టనీయకుండా సేఫ్గా ఉంచడానికి మనం ఈ మోడల్ అనేది తయారు చేసాము. సో మెయింటెనెన్స్ దీన్ని శుభ్రం చేసుకుని పెయింటింగ్ వేసుకోవడానికి కూడా బాగుంటుంది. So please contact me.